Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తెలుగు అమ్మాయిని, మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కడికో వెళ్తా ఫ్రెండ్స్. ఈరోజైతే మేము ఏడుపాయలకి వెళ్తున్నాము. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్? ఏడుపాయల్లో మా తమ్ముడు వాళ్ళ పాప బర్త్డే, ఫస్ట్ బర్త్డే. ఇంకా వెళ్తున్నాము. మేము రెడీ అయ్యేసి, తినొచ్చేసి మా సెకండ్ సిస్టర్, ఇంకా తను నేను ఇంకా కలిసి వెళ్తున్నాము. ఎందుకంటే మాకు కొంచెం ఏమో ఫొటోస్ తీసుకోవడం ఎక్కువ పిచ్చి. నేను ఫొటోస్ రెడీ అయ్యానంటే ఫొటోస్ తీసుకోకుండా ఉంటానా? ఇంకా మా అక్కకేమో ఫొటోస్ అంతా ఇంట్రెస్ట్ ఉండదు. మా మమ్మీ, మా అక్క, అక్క వాళ్ళ పాప వాళ్ళేమో ముందు నడుస్తున్నారు. నేను మా సిస్టర్ ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్, ఇది ఏడుపాయల ఎంట్రన్స్. మొన్నటి వరకు అసలు ఇవన్నీ వాటర్ ఉండి అసలు లోపలికి అసలు వెళ్ళడానికి కూడా రాకపోతుండే. అయితే మేము వెళ్తున్నాము. వెళ్తుంటే అక్కడ సైడ్ రూట్ మొత్తానికి క్లోజ్ చేశారు కదా, ఇక్కడ సైడ్ రూట్ నుంచి వెళ్తున్నాము. ఎక్కడ చూసినా వాటరే. మళ్ళీ ఇన్ని రోజులు అవుతుంది, ఎప్పుడు బయటకు వెళ్దామన్నా ఏదో ఒక వర్క్ పడడము అండ్ డ్యూటీ ఇదే అయిపోతుంది. ఈ రోజైతే నేను డిసైడ్ అయిపోయాను, ఎలా అయినా అటెండ్ అవ్వాలని చెప్పేసి. మార్నింగ్ అక్కడ టైంకి ఏంటంటే సండే మాకు ఆఫ్టర్నూన్ వరకే కదా, 12కి వచ్చేసాను. 12కి ఇక్కడ వచ్చే వరకు వీళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇంకా నేను కూడా వచ్చేసి జాయిన్ అయిపోయాను. నాకేమో అక్కడికే టెన్షన్ అవుతుంది, ఎక్కడ వీళ్ళందరూ రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారేమో అని. ఎందుకంటే నాకు కొంచెం ఆ రోజు వేరే బ్యాంక్ వర్క్ కూడా ఉండే ఫ్రెండ్స్. ఆ బ్యాంక్ వర్క్ చేయడం వల్ల ఎక్కడ లేట్ అయిపోతుందో అనుకున్నాం. ఆల్మోస్ట్ అక్కడ నేను ఆ బ్యాంక్ వెళ్ళే వరకు 9:30కి అక్కడ 10కి ఓపెన్ చేస్తారు. నేను 10:30కి అట్లా వెళ్ళాను. నాకేమో భయం అవుతుంది, మా మమ్మీ వాళ్ళేమో రెడీ అయ్యేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అదే రోజు నాకు బియ్యం అంటే పుట్టింటి వాడి బియ్యం ఉంటాయి కదా ఫ్రెండ్స్. 5 years మా బాబుకి, ఫస్ట్ బాబు, తర్వాత సెకండ్ బాబు తొందరగా కన్సీవ్ అయ్యాడు కదా. ఇంకా ఎక్కడ 5 years దాటిపోతాయను, 19కి వాడి బర్త్డే ఉందని చెప్పేసి నాకు బియ్యం పోయించుకోవాలని ఇక్కడ తొందర, అక్కడ నాకేమో టెన్షన్ అవుతుంది. బ్యాంక్ వర్క్ ఉంది. అక్కడ తీరా చూసి ఆ రోజు సండే ఏంటంటే మన ఫామ్స్ అన్నీ నింపేసి పక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చేసి వచ్చిన నెక్స్ట్ డే వాళ్ళు చేసేస్తారని చెప్పేసి ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి మీ సేవలో అవి ఇచ్చేసి ఇంటికి వచ్చేసాం. అప్పటికే మేము వచ్చే వరకు మా మమ్మీ వాళ్ళు మాకు బియ్యం పోయడానికి అన్నీ కలిపేస్తున్నారు. ఇక్కడ ఇది కంప్లీట్ చేసుకొని బర్త్డేకి అటెండ్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చింది బర్త్డే పార్టీకని. అందులోనూ మాకు బియ్యం పోయడం కూడా కలిసి వచ్చేసింది. బియ్యం పోయడానికి అయితే ఇక్కడ అన్నీ కలిపేసుకున్నారు. బియ్యం పోయడం కంప్లీట్ అయిపోగానే మా వారికి అయితే బీ షిఫ్ట్ ఉంది. అది కూడా తను ఏంటంటే వాళ్ళకు రిలీవర్ ఎవ్వరు లేరు. రిలీవర్ ఎవ్వరు లేకపోయేసరికి తనకైతే లీవ్స్ అనేవి దొరకడం లేదు. అందులోనూ ఏంటంటే వాళ్ళకి 1 ఇయర్కి ఉంటాయి కానీ ఇప్పుడు ఎందుకు మ్యారేజ్కి పెట్టుకుందాం అన్నట్టు ఇంకా బీ షిఫ్టే కదా నేను పోయించుకొని వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా వడి బియ్యం పోయించుకుంటే ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొద్దు కదా ఫ్రెండ్స్, అది ఒకటి. ఏంటంటే ఇంకా వడి బియ్యం ఎట్లా చేద్దాము, బర్త్డేకి వెళ్ళేసి వచ్చే వరకు లేట్ అవుతుందేమో అని చెప్పి నాకు అదే టెన్షన్లో ఉండే. బట్ మా వారు వెళ్తున్నారని చెప్పేసి బియ్యం ఇక్కడ నిద్ర చేయొద్దు కదా ఫ్రెండ్స్, మా వారితో అయితే పంపించేశాను నేను. ఇంకా పాపం నేనేమో మా వారు ఉంటేనేమో అదే నైట్ తనతో పాటే వెళ్ళొచ్చు అనుకున్నాను. ఫస్ట్ 10:30 షిఫ్ట్ ఉండే, తర్వాత అది చేంజ్ చేసుకుంటే 6 అన్నీ చేంజ్ అయికుంటూ చేంజ్ అయికుంటూ వచ్చేసాయి. ఇంకా బీ షిఫ్ట్కు వెళ్ళడానికి అయితే నేను రెడీ ఉన్నారు. మా వారు ఉంటే ఏంటంటే వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు. మార్నింగ్ డే ఇట్లా మనకు ఏంటంటే 5 డేస్ కాదు 7 డేస్ 8 డేస్ అవుతుంది. డైలీ అప్ అండ్ డౌన్ చేయడం, మార్నింగ్ 5కి ఇక్కడికి నుంచి బస్కి వెళ్ళడం వలన నాకు చాలా హెడేక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అసలు 1 వీక్ దాకా నాకు హెడేక్ ఫీవర్ ఇలానే వచ్చింది. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మా వారేమో వెళ్తున్నారు, నేను కూడా వస్తాను వెళ్దామంటేనేమో ఆయనకు బీ షిఫ్ట్. ఇంకేం చేస్తాం చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేయం కదా. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. రైస్ ఆయనతో పంపించేసి మా పిల్లల డ్రెస్సులు అండ్ మా శారీ తనతో పంపించేసాం. పంపించేసాక మేము బర్త్డేకి రెడీ అయ్యేసి ఏడుపాయలకి వెళ్ళాం ఫ్రెండ్స్. ఏడుపాయలకి వెళ్ళేటప్పుడు అయితే ఎంట్రన్స్ చాలా బాగుంది వాటర్తో. ఇంకా అక్కడికి వెళ్ళే వరకు ఆల్రెడీ డెకరేషన్ అయిపోయింది. డెకరేషన్ స్టార్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ ఎంత బాగుంది ఇక్కడ. ఎందుకంటే మేము ఫస్ట్ మ్యారేజ్ యాదగిరిగుట్టలో అయింది. ఇంకా ఎక్కువ కలవడము చేయడము అవ్వట్లేదు. అందులోనూ ఏ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వట్లేదు. నా డ్యూటీ, నా బిజీ బిజీ లైఫ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు కూడా ఇదే. ఇంకా వెళ్ళే వరకు డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా ఇక్కడైతే మా అక్క వాళ్ళ పాప కనిపిస్తుంది చూడండి, తనని హాస్టల్కి పంపించాము. తను ఇక్కడ ఉన్నప్పుడు మా అక్కకైతే ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడైతే హాస్టల్ వేసి చాలా బాధపడుతున్నారు. తను కూడా వస్తుందో రాదో అనుకున్నాము, వచ్చింది. గ్రేట్ అనుకోవాలి అసలు. దసరా హాలిడేస్కి వచ్చింది కదా, ఇక్కడనే ఉండిపోయింది ఫ్రెండ్స్. తను ఎవరికైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్ బాధ. ఇప్పుడు హాస్టల్కి పంపించడం, చాలామంది 10th అయిపోయినాక పంపించాలంటేనే ఏడుస్తున్నారు. అట్లాంటిది తను ఇప్పుడు 7th complete అయ్యి 8th క్లాస్కి వెళ్తుంది. ఇంకా మా అక్క బాధపడుకుంటూనే పంపించింది. ఏంటంటే ఇప్పటి నుంచే స్టడీలో కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా బర్త్డేకి కూడా వస్తుందో రాలేదో రాదో అనుకున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా సరే బతుకమ్మ పండుగ అయితే నేను మా సిస్టర్ ఎప్పుడైనా ఇక్కడే ఉంటాం, ఎందుకంటే మేమే తీసుకెళ్తాం కాబట్టి. ఎక్కువ మా అక్క దసరా అయిపోయినాక 2 డేస్కి అలా 2 డేస్ తర్వాత వస్తుంది. ఇంకా అందులోనే ఇప్పుడు అన్ని ఫంక్షన్స్ మాకు కలిసేసే వచ్చాయి ఫ్రెండ్స్, బర్త్డే ఫంక్షన్ ఇవన్నీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బర్త్డే ఫంక్షన్ జరుగుతుందా, పాపను ఎత్తుకుందా తన వచ్చేసి మా మరదలు, పక్కకైతే మా తమ్ముడు. ఇప్పుడు ఇంకొక తమ్ముడు marriage friends, next month November 16th వాళ్ళే. చూడండి మా పాప ఎంత బాగా నవ్వుతుందో, అంటే నా కోడలు తను. చూడండి, చూస్తుంటేనే నాకైతే డెకరేషన్ చాలా సింపుల్గా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఒకటి ఏంటంటే ఇక్కడ నాకు మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిశారు. ఎందుకంటే మనం మెదక్ వాళ్ళే కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది గుర్తుపట్టేస్తున్నారు, అడుగుతున్నారు, నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసావా, యూట్యూబ్ స్టార్ట్ చేసావా అంటే అవును, దాంట్లో తప్పేముంది, నాకు చేయాలనిపించింది చేశాను, అండ్ మీ సపోర్ట్ కూడా నాకు కావాలి కదా ఫ్రెండ్స్, అలాగే మీ సపోర్ట్ కూడా కావాలి అని వాళ్ళతో చెప్పేశాను. ఎందుకంటే మనం ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు మనకు ఎంకరేజ్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి బ్యాక్ సపోర్ట్ హస్బెండ్ ఉండాలి. హస్బెండ్ ఉంటేనే కదా మనకి ఏదైనా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు. అలాగే మా హస్బెండ్ని అడిగి మరి సరే నువ్వైతే కొంచెం కొంచెం స్టార్ట్ చేయు, చూద్దాం నీ వ్యూస్ని బట్టి అంతా చేస్తే అన్నారు. ఓకేనే అన్నాను. ఇంక ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఇంకా నేను ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుంటే కొంచెం ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా తెలీదు కూడా. కొంతమందికి ఏంటంటే వీడియోస్ ఎందుకు తీసుకుంటున్నారు ఏంటి అర్థం కాకుండా కూడా అయిపోయింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ జనరేషన్లో కూడా ఫోన్స్ తెలియకుండా వీడియోస్ తెలియకుండా కూడా ఉంటారా అని. అలాంటి వాళ్ళు కూడా నాకు కనిపించారు, అందుకే చెప్తున్నాను. ఇంకా మాకైతే డెకరేషన్ చాలా బాగా నచ్చింది. ఎక్కడైతే అక్కడ పాపకు కేక్ కటింగ్ అవన్నీ చేయిస్తున్నారు. మేము కేక్ కటింగ్ చేయిస్తుంటే ఇక్కడ మేము ఊరుకుంటానా, నా ఫోటోల బిజీలో నేనున్నాను. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళు, మా గల్లీ వాళ్ళు కూడా ఉంటారు కదా, మళ్ళీ మా రిలేటివ్స్ వాళ్ళ ఫొటోస్ దిగుతూ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మా మామయ్య కూడా వచ్చారు. మా మామయ్య అంటే మా మేనమామ, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారు. ఇక్కడ మా గ్యాంగ్ మేము మా ముచ్చట్లలో మేము పడిపోయాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మా కనిపిస్తున్నాడు కదా మా చిన్న బ్రదర్, మా చిన్న తమ్ముడు, వానికి కూడా ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయింది. వాళ్ళ అత్తమ్మ మామయ్య ఇంకా వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చారు. ఇంకా అయితే మా అక్క, ఎక్కువ మా అక్కకు వీడియోస్లలో కనిపించడం ఇష్టం ఉండదు. ఇంకా మా ఫ్యామిలీ అయితే కనిపించాలి కదా, అక్కడక్కడ వాళ్ళు కూడా ఉండాలని చెప్పేసి మా మమ్మీ, మా అక్క, మా అక్క వాళ్ళ పాప క్రీమ్ కలర్ డ్రెస్ వేసుకుంది చూడండి, తను మా అక్క వాళ్ళ పాప. మళ్ళీ ఇక్కడ గ్రీన్ కలర్ డ్రెస్ మా సిస్టర్, తనైతే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, తెలియకుండా ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసిందే లాంగ్ వీడియో వాళ్ళ ఇంట్లో నుంచే, నేను వాళ్ళ ఇంట్లో నుంచే స్టార్ట్ చేశాను. వాళ్ళ ఇంట్లో నుంచే లాంగ్ వీడియో బర్త్డే పిల్లల బర్త్డే నుంచే అక్కడ నుంచే పోస్ట్ చేశాను కాబట్టి చాలా ఆల్మోస్ట్ తను అందరికీ తెలుసు. ఇంకా ఏంటంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది తినడానికి కూడా. ముందుగా ఏంటంటే ఫస్ట్ టెంపుల్లోకి వెళ్దామంటే చాలా జనాలు ఉన్నారని చెప్పేశారు. అప్పుడైతే రాగానే టెంపుల్కి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ బర్త్డే పార్టీ అయిపోయాక వెళ్దామని చెప్పి ఇంకా డ్యాన్స్ ఈ సౌండ్ వస్తున్న కొద్దీ డీజే సౌండ్ పెట్టిన కొద్దీ మా పిల్లలు ఊరుకుంటారా, ఇక్కడ డ్యాన్స్ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరూ. మా అక్క వాళ్ళ కాదు, మా అక్కకు ఒక పాప అని తెలుసు కదా, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు ట్విన్స్ ఇక్కడ డ్యాన్స్ చేసిన వాళ్ళు. ఇంకా మా పెద్దోడు వాడికి కూడా చాలా ఇంట్రెస్ట్. ఇంకా మా చిన్నోడు అయితే ఉన్నాడే, వాడు డ్యాన్స్ చేయి నాని అంటే నాకు స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పేశారు. వాడిని ఇంకా మేము డిస్టర్బ్ ఏం చెయ్యలేదు, సరే అని చెప్పేసి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నామా. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి వద్దు నాని నువ్వంటే నాకు స్టమక్ పెయిన్ తగ్గిపోయింది మమ్మీ అని చెప్పాడు. సరే కానీ ఇంకా దాన్నైతే లీవ్ చేసేసుకొని వీళ్ళు చేసిన కొద్దిసేపు డాన్స్ సరే చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా మా మమ్మీ కూడా చెప్తుంది టెంపుల్కి వెళ్ళేసి రాపోండి వెళ్ళేసి రాపోండి అంటే సరే నేనైతే మా చెల్లెలు ఇంకా అక్కడ మా అమ్మమ్మతో మాట్లాడుతున్నానని ఇంకా నేను వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు షాప్స్ చూసి ఆగుతారా? అస్సలు ఆగనే ఆగరు. షాప్స్ ముందుకెళ్తున్న కొద్దీ మమ్మీ నాకు ఇది కావాలి, మమ్మీ నాకు అది కావాలి, ఇక్కడ ఇది బాగుంది, అక్కడ అది బాగుంది, ఇలా చెప్పడానికే సరిపోయారు. సరే నాని మనమైతే టెంపుల్లోకి వెళ్దాం, టెంపుల్లోకి వెళ్ళినాక అన్నీ ఇప్పిస్తా, ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందామంటే, దర్శనం అంటే ఫ్రెండ్స్ లోపలికి మనకు ఎంట్రీ లేదు, కానీ ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకు ద్వారం కనిపిస్తుంది కదా, ఇక్కడ దేవుణ్ణి పెట్టేశారు. ఎందుకంటే మొన్నటి వరకు వాటర్ అయితే చాలా వచ్చాయి కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ రావడం వల్ల అయితే లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి ఇక్కడనే మేమైతే మంచిగా దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్ళాము. ఆయన ఇంకా మా చిన్నోడు అస్సలు వినకుండా ఏం చేశాడంటే అక్కడ షాప్స్ దగ్గరనే ఎంత పిలిచినా రాకుండా అక్కడనే నించున్నాడు. చాలా అరుపించాడు. నాకైతే ఫుల్ కోపం వచ్చింది. ఎంత చెప్పినా కూడా అసలు వినకుండా ఈ సతాయిస్తూనే ఉన్నాడు. ఇంకా నేను తిట్టేసి లోపలికి తీసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చే వరకు జనాలు అయితే సండే కదా ఇక్కడ ఉన్నారు. ఇక సండే ఏంటంటే చాలామంది ఏడుపాయలకు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా ఫ్రెండ్స్, ఏంటంటే ఏడుపాయలకు మా ఇంటి ముందు నుంచే వెళ్తుంటారు వస్తుంటారు కాబట్టి సండే చాలా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ వంటలు చేసుకోవడం, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఇవే చాలా బాగా జరుగుతుంటాయి ఇక్కడ. మళ్ళీ మనకేంటంటే ఎన్ని వర్క్స్ ఉన్నా సండే ఎక్కడైనా సరే అందరం కలిసి పార్టీ చేసుకోవడం కానీ అందరం కలవడం, ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. ఇంకా నేను మా సిస్టర్ అయితే లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక చూస్తే మొన్నటి వరకు అయితే వీడియోస్లలో చూడడము, కొన్ని అందరు వాట్సాప్లో పెడుతుంటే చూడడం, అవి చూసినంత వాటర్ మాత్రం అంత లేవు ఫ్రెండ్స్. చూడండి వాటర్ అయితే ఇప్పుడు ఎలా ఉన్నాయో ఈ రకంగా ఉన్నాయి.
ఈ మట్టుకైతే ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్. ఇక్కడ నుంచి అయితే ముందు నుంచి వెళ్తున్నాయి. అయితే అంతకుముందు అక్కడ ఒక ఇట్లా షెడ్డు లాగా ఉంటుండే, ఆ షెడ్లోనే పులిహోర అండ్ ప్రసాదం లడ్డు అమ్మేవారు. ఇప్పుడైతే మొన్న అది మొత్తం కొట్టుకుపోయింది కదా, ఇక్కడనే పక్కకి ఒక షెడ్డు లాగా వేశారు. అక్కడనే కొబ్బరికాయలు లడ్డు పులిహోర అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళి కొంచెం అయితే ఇంకా వాటర్ని వీడియో తీసేసుకున్నాను నేను. చూడండి పంతులు అక్కడనే నిలబడ్డారు. అమ్మ మీరు ఎవరు రావద్దమ్మా, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోతున్నాయి, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా బాగుండదని చెప్పేసి పంతులు గారు అయితే చెప్తున్నారు. ఇంకా మనం వాళ్ళు చెప్పినప్పుడు వినాల్సిందే కదా, వీడియోస్ కోసం ఫొటోస్ కోసం వెళ్ళి మనము ముందు నించుంటే కూడా బాగుండదు కదా ఫ్రెండ్స్. ఎనీవే చూడండి వాటర్ అయితే ఇప్పుడే ఇంత వస్తున్నాయి. అసలు మొత్తం నిండినప్పుడు చూడాలని అయితే చాలా ఇంట్రెస్ట్ ఉండే, బట్ చూడలేకపోయాను. జనాలు కూడా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం ఉత్త ఉన్నప్పుడు అయితే మొత్తం ఇదంతా లోపలికి వెళ్తాము, ఇప్పుడైతే వెళ్ళకుండానే ఉంది. నేనైతే వీడియోస్ అక్కడ నించొని తీసుకున్నాను. మేము కూడా ఇక్కడ అగరబత్తీలు ముట్టియడం, కొబ్బరికాయ అక్కడనే కొట్టేసాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్నాము. చూడండి వాటర్ చూస్తుంటేనైతే నాకైతే చాలా మంచి అనిపించింది, లోపలికి వెళ్ళాలనిపించింది ఫ్రెండ్స్. బట్ ఎంట్రీ లేదు కాబట్టి వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత పిల్లలు ఊరుకుంటారా, మమ్మీ నాకు ఇది కొని అది కొని అంటే వాళ్ళకైతే అక్కడ షాప్స్ దగ్గర తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఇంటికి వచ్చినాక నన్ను అస్సలు బతకనియ్యరు ఫ్రెండ్స్, నాకు తెలుసు ఆ విషయం వాళ్ళ నుంచి. ముఖ్యంగా అయితే మా చిన్నోడు, వాడితో అయితే నేను ఏగలేను. ఇంక ఇక్కడికైతే అక్కడ కంప్లీట్ కాగానే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చేవరకు మా పాప తమ్ముడు వాళ్ళ పాప అని చెప్పాను కదా, తనే ఆరాధ్య. చూడండి కేక్ ముందట పెట్టుకొని ఎలా తింటుందో, రాక్షసి, అందాల రాక్షసి. చూడండి ఆ కేకుది స్టిక్ ఉంటుంది కదా, కేక్ కోసే స్టిక్, దాన్ని గుంజుకున్న కొద్దీ ఏడుస్తుంది, గుంజుకున్న కొద్దీ ఏడుస్తుంది. అది కెమికల్ ఉంటుంది, కొంచెం కలర్ ఉంటుంది కదా, మళ్ళీ పాపకు నోట్లోకి వెళ్ళినా కడుపులోకి వెళ్ళినా ఎంత మళ్ళీ డేంజర్ అవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇవ్వడమే లేదు. వాళ్ళ డాడీ వెళ్ళి దాన్ని గుంజుకున్న కొద్దీ ఏడుస్తుంది. చూడండి నాకే పాపం అనిపించింది, కానీ ఎంతైనా అలా కెమికల్ కూడా లోపలికి వెళ్తే కూడా బాగుండదు కదా. తీసేసిన కొద్దీ ఏడుస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇలా ఏడుపాయల మా బర్త్డే ఫంక్షన్ అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడడానికి ఎంత బాగా అనిపించింది. ముఖ్యంగా దేవుణ్ణి దర్శనం చేసుకోవడం, ఏడుపాయలకు రావడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ మేము వచ్చే వరకు అయితే bagara rice, white rice, chicken, అండ్ ఇక్కడ మటన్ కర్రీ. అప్పటికే అందరు తినేశారు, ఇంకా మేము వచ్చేవారికి తింటున్నారు కదా అని చెప్పేసి సాంబార్ తినని వాళ్ళకు. కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అయినాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగున్నాయి. ఏడుపాయల ఇంత సెలబ్రేట్ చేసుకోవడం అయితే బాగున్నా, చేసుకోవాలంటే టైం దొరకడం చాలా గ్రేట్. ఎనీవే ఫ్రెండ్స్, వీడియో అందరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.